కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో జూనియర్ NTR పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు గుడేకల్ గ్రామానికి చెందిన యువకులు. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఈరోజు ఉదయం ఎమ్మిగనూరులో ప్రభుత్వ హాస్పిటల్లో, పట్టణంలో పలు చోట్ల అనాథలకు టిఫిన్ పొట్లాలు, వాటర్ ప్యాకెట్స్ అందజేశారు. జూనియర్ NTR అభిమానులు మాట్లాడుతూ, ఎమ్మిగనూరు మండలం గుడేకల్ గ్రామానికి చెందిన NTR ఫ్యాన్స్ మేము మా ఫ్రెండ్స్ బృందం సుమారు 200 మంది ఉన్నామని, గత 10 సంవత్సరాలుగా జూనియర్ NTR పుట్టినరోజు వేడుకలకు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటామని, అందులో భాగంగా ఈరోజు కూడా రక్తదానం చేసి టిఫిన్ వాటర్ ప్యాకెట్స్ రోడ్డుపై కనిపించిన అనాథులకు, హాస్పిటల్లో ఉన్న రోగులకు అందజేశామని, NTR ఫ్యాన్స్ అంటే సేవా కార్యక్రమాలు కూడా చేస్తామంటూ మానవత్వాన్ని చాటుకున్నారు అభిమానులు.
మీది ఏ గ్రామం బాబు?
గుడికల్ గ్రామం.
ఏం చేస్తున్నారు ఈరోజు?
ఈరోజు అన్న బర్త్డే ఉంది, NTR అన్న బర్త్డే సందర్భంగా పేదలకు, అనాథలకు అన్నం పెట్టడం జరిగింది. అలాగే బెడ్ డొనేషన్ చేయడం జరిగింది.
ఈరోజు జూనియర్ NTR అన్న బర్త్డే సందర్భంగా గత 10 సంవత్సరాలుగా పుట్టినరోజు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. సేవా కార్యక్రమాలు భాగంగా రక్తదానం క్యాంపు కూడా నిర్వహించడం జరుగుతుంది ప్రతి సంవత్సరము. అలాగే ప్రభుత్వ ఆసుపత్రికి పోయి రోగులకు టిఫిన్ పొట్లాలు పంచడం జరిగింది.
చెప్పండి.
మాది ఎమ్మిగనూరు మండలం గుడికల్ గ్రామం. మేము జూనియర్ NTR ఫ్యాన్స్. మేము మొత్తం 200-300 మంది ఫ్యాన్స్ ఉన్నాం. ఎమ్మిగనూరు టౌన్కి వచ్చి అనాథలకు, వికలాంగులకు పులిహోర పట్నం పంచడం జరిగింది.